UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
బూజు తుడిచేవాడు బేరీజు వెయ్యడు, సాలిపురుగు కష్టమెంతో గూడు కట్టాలంటే. ఒక సాలిపురుగు ఎంత కష్టపడితే ఒక గూడు కట్టుకుంటుంది. ఆ ఆక్రమణ తొలగించే అధికారులకేమో తెలుసు అన్నమో రామచంద్ర అంటున్న ఆ ఆక్రమణదారుల బతుకుల గురించి, జీవితాల గురించి. మీకు ఒక సోషల్ స్టిగ్మా పడాలి. మీరు చెప్పే కథలు, కమామేషులు, బిగ్ బాస్లని, ఆ బాస్లని, ఈ బాస్లని మీరు చెప్పే దొంగ మాటలన్నిటికి కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. నేను అభినందిస్తున్నాను ఈ యొక్క హైడ్రా చర్యల్ని. ఎవరైతే మారథాన్ రేస్ చేశారో వీళ్ళకి సపోర్ట్గా వాళ్ళని కూడా కొనియాడుతున్నాను. నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను, ఎవరైతే అధికారులు లంచాల కోసమో లేకపోతే ఏ కారణం వల్ల అయినా కానీ ప్రలోభాల వల్లనో పైన అధికారులు చెప్పిన దాని వల్లనో సంతకాలు పెట్టారో వాళ్ళకి ఎవరైతే మిడిల్ మ్యాన్గా, ఏజెంట్స్గా వ్యవహరించి ఇవన్నీ చేశారో, ఎవరైతే డిజైనింగ్స్ చేసి ఇవన్నీ కట్టించారో, ఎవరైతే బ్యాంకులో లోన్లు ఇచ్చారో, ఎవరైతే ఈ అక్రమాలకు అన్యాయాలకి పరోక్షంగా ప్రత్యక్షంగా కారణమయ్యారో వాళ్ళందరి మీద కేసులు బుక్ చేయాలి.
సార్, ప్రస్తుతము హైదరాబాద్ నగరంలో మాత్రము ఒక టాపిక్ చాలా హల్చల్ అవుతుంది సార్. దాని గురించి తెలుసుకుందామని మిమ్మల్ని అడుగుతున్నాను సార్. ఇప్పుడు హైడ్రా బృందం మాత్రం ఇప్పుడు చాలా దూకుడు పెంచింది సార్ హైదరాబాద్లో. ఎందుకంటే చాలా సెలబ్రిటీస్ కావచ్చు, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా చెరువులని, గవర్నమెంట్ చెరువులని, ప్రజలకు ఉపయోగపడాల్సిన చెరువులని కబ్జా చేసుకున్నారు అని చెప్పేసి హైడ్రా మాత్రము ఇప్పుడు దూకుడు పెంచి కూడా వాళ్ళు నిర్మించుకున్న కన్వెన్షన్స్ అన్ని కూడా కూల్చివేస్తున్నారు. నిజంగా వీళ్ళు ఒకవేళ ఈ ల్యాండ్ని కబ్జా చేసినట్లయితే, నేరం రుజువైతే ఏ శిక్షలు వర్తించవచ్చు సార్?
ఇది నిజంగా కూడా మీరు అడుగుతున్నారు దీని గురించి అనంటే మీ హృదయంలో కానీ మీ ఛానల్ యొక్క ఆబ్జెక్ట్ కానీ ప్రజలకు సేవ చేయాలనే ఒక అంకిత భావంతో అడుగుతున్నారు.
సార్ సార్ ఎందుకంటే చెరువులు ప్రజలకు సంబంధించినవి సార్.
ఇప్పుడు చెరువులు, కుంటలు వీటన్నిటి విషయాల్లో ఎఫ్టిఎల్ జోన్ అని ఒకటి ఉంటుంది, దాని తర్వాత బఫర్ జోన్.
సార్
చాలామంది ఎఫ్టిఎల్ జోను, బఫర్ జోన్ అంటారు, కానీ అసలు ఎఫ్టిఎల్ జోన్ అంటే ఏందో చాలామందికి తెలియదు. ఎఫ్టిఎల్ జోన్ అంటే ఒక్క రివర్ మ్యాక్సిమంగా దాంట్లో వాటర్ ఫిల్ అయితే ఎంత వరకు అది ఫిలప్ చేసుకొని కంటిన్యూ అవుతుంది, అంతకు మించితే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోద్ది వాటర్.
అవును సార్.
దాన్ని వరకు దాన్ని ఎఫ్టిఎల్ జోన్ అంటారు. అంటే మ్యాక్సిమం వాటర్ లెవెల్ ఒక లేక్ కానీ, ట్యాంక్ కానీ, అదర్ వాటర్ బాడీ కానీ రీచ్ అవ్వగలుగుతుంది. Upper limit of the water storage, ఇంకా అంతకు మించి ఇంకా అక్కడ ఉండదు.
అవును.
దాన్ని ఎఫ్టిఎల్ జోన్ అంటారు.
అంటే వాటర్ యొక్క ట్రేసెస్ ఆ పర్టికులర్ ట్యాంక్లో కానీ రివర్లో కానీ అంతవరకే ఉంటుంది.
అవును సార్.
అది దాటితే బయటికి వెళ్ళిపోద్ది అనమాట. అది ఎఫ్టిఎల్ జోన్. అయితే ఎఫ్టిఎల్ జోన్ తర్వాత అంటే బయట పక్కకి బఫర్ జోన్ వస్తుంది. ఈ బఫర్ జోన్ ఏం చేస్తారంటే ఒక డిజిగ్నేటెడ్ ఏరియాని ఒక్కొక్క దిక్కడ ఒక్కొక్క ఎక్స్టెంట్ బఫర్ జోన్గా పెడతారు. ఒకవేళ వాటరు ఎఫ్టిఎల్ జోన్ దాటి బయటకు వస్తే దానివల్ల బయట పక్కన ఆ రివర్కి బయట పక్కన ఉండే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఆ బఫర్ జోన్లోకి వాటర్ వస్తుంది.
Okay sir.
ఇది ఇంజనీరింగ్ టెక్నిక్ అనమాట. సో ఈ బఫర్ జోన్ వచ్చినప్పుడు ఆ యొక్క లేకు ట్యాంక్ సైజుని బట్టి ఆ బఫర్ జోన్ని ఫిక్స్ చేసేస్తారు. అంటే దానివల్ల వాటర్ కోర్స్ ఎటు పోవాలి, ఆ దాంట్లో నుంచి ఎక్సెస్ అయిన వాటరు ఎటు నుంచి పోవాలనే దానికి ఒక స్కోప్ అనే దాన్ని చూపిస్తారన్నమాట.
Okay sir.
అంటే ఈ బఫర్ జోన్లోకి ఎవరైనా ఎంటర్ అయ్యి ఎంక్రోచ్ చేస్తే తెలుస్తుంది మనకు.
అవును సార్.
అంటే వాటర్ లెవెల్ పూర్తిగా ఉన్నప్పుడు వాటర్లోకి వెళ్ళి చేయలేరు.
అవును.
సో బఫర్ జోన్లో చేస్తారు. బఫర్ జోన్లో ఎంక్రోచ్మెంట్ చేస్తే మనకు అర్థమైపోద్ది కాబట్టి వెంటనే దాని మీద ఒక యాక్షన్ తీసుకుంటారు. అప్పుడు న్యాచురల్ ఈకో సిస్టమ్ లేదా వాటర్ బాడీస్ ప్రొటెక్షన్ రెండు కూడా ప్రొటెక్ట్ అవుతుంది. ఇది ఎఫ్టిఎల్ జోన్ అంటే, బఫర్ జోన్ అంటే. మనకు కొన్ని మ్యాప్స్ కూడా తీస్తారు వీటికి. ఆ మ్యాప్స్ ద్వారా ఎఫ్టిఎల్ జోన్ ఏంటి, బఫర్ జోన్ ఏంటి అనేది మనకు తెలిసిపోతుంది. ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, దాని యొక్క అబ్జర్వేషన్స్. దాని ద్వారా ఆ యొక్క ట్యాంక్ కానీ రివర్ కానీ బౌండరీస్ క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. దాని యొక్క లాటిట్యూడు, లాంగిట్యూడు, పొడవు ఎంత, వెడల్పు ఎంత, లోతు ఎంత, ఇవన్నీ కూడా మనకు దాని ద్వారా తెలిసిపోతుంది అనమాట. అదేవిధంగా బఫర్ జోన్ ద్వారా ఏ ప్రాంతాన్ని ఎంక్రోచ్ చేయకూడదు, అది ప్రొటెక్ట్ చేయాలంటే అనేది కూడా మనకు తెలుస్తుంది.
ఓకే.
రెవెన్యూ సర్వే నెంబర్స్ తోటి వీటి మీద సూపర్ ఇంపోజ్ చేసేస్తారు. అంటే అక్కడ పోయి మనం చూసినప్పుడు ఈ బఫర్ జోన్ ఏంటి, ఎఫ్టిఎల్ ఏంటి, ఏ సర్వే నెంబర్లో ఇవి ఉన్నాయి, ఎంతవరకు ఉన్నాయి, దాన్ని రెలవెంట్ విలేజ్ మ్యాప్స్లో కానీ మున్సిపాలిటీ మ్యాప్స్లో కానీ టౌన్ మ్యాప్స్లో కానీ పెట్టేస్తారన్నమాట. అంటే క్లియర్ డిమార్కేషన్ చక్కగా చూడంగానే తెలిసిపోయేటట్టు చేస్తారు.
Okay sir.
అయితే ఈ ఎంక్రోచర్స్ ఏం చేస్తారంటే ఫస్ట్ బఫర్ జోన్లోకి ఎంటర్ అవుతారు.
ఫస్ట్ బఫర్ జోన్లోకి ఎంటర్ అవుతారు. బఫర్ జోన్లో ఎంటర్ అయ్యి ముందు బఫర్ జోన్ని ఫిలప్ చేస్తారు, ఎంక్రోచ్ చేస్తారు.
Okay sir.
Buffer జోన్లో ఫిలప్ అయిన తర్వాత, ఎంక్రోచ్ చేసిన తర్వాత FTL zone. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఆ FTL జోన్లోనో బఫర్ జోన్లో ఫిలప్ చేసేసి దాని వాటర్ దాంట్లో పోకుండా ట్యాంక్ని ఆక్రమించేస్తారు.
అవును సార్.
ఇక్కడే ఉంది అసలు విషయం. ఒకడు ఎంకరేజ్ చేయదలుచుకున్నాడు, వాడు ఒక అడ్వైస్ తీసుకుంటాడు, లీగల్గా తీసుకుంటాడు. వాళ్ళే డిపార్ట్మెంట్లో ఉండే కొంతమంది కొంత డబ్బు పెట్టుబడి పెడితే నీకు ఆదాయం వచ్చే పని చేస్తామని సలహాలు కూడా ఇచ్చి కొన్ని సందర్భాల్లో ఒక మీ ఇల్లు ఉందనుకుందాం, బఫర్ జోన్ తర్వాత అది ఒక సర్వే నెంబర్లో ఉంటుంది. వాడు ఏం చేస్తాడు, మీ సర్వే నెంబర్లో మీ దగ్గర ఇల్లు స్థలము కొనుక్కున్నట్టు, అది ఒక ఇన్ని ఎక్స్టెంట్ కొనుక్కున్నట్టు ఆ సర్వే నెంబర్ పెడతాడు. పెట్టి ఒక డాక్యుమెంట్ సృష్టిస్తాడు. సృష్టించినప్పుడు మీ ఇల్లు ఉంది, మీ ఇల్లు మీకు ఉంది కదా, మీరు అమ్మినట్టుగా వచ్చింది కదా ఒక డాక్యుమెంట్.
అవును.
తర్వాత అమెండ్మెంట్ పెట్టి దానికి ఏ అంటాడు, 148 మీద అనుకోండి, 148A అని అమెండ్మెంట్ పెట్టి రెండో డాక్యుమెంట్ తయారవుద్ది దీనిపైన.
దీనిపైన.
స్థలమేమో మీది, సర్వే నెంబరేమో మీది, కానీ ల్యాండ్ మీద వాడు ఆక్యుపై చేసేది బఫర్ జోన్లో వెళ్ళి ఆక్యుపై చేస్తాడు.
అవును.
148A పెట్టి పర్మిషన్లన్నీ తెస్తాడు. ఎవరైనా చూస్తే 148A permission ఉందా లేదా చూడే పర్మిషన్. ఎవడు కూడా సర్వే చేసి చూసుకొని ఇల్లు కొండవు. బ్యాంక్ వాళ్ళు కూడా సర్వే చేసి చూసుకొని లోన్ ఇయ్యరు. ఎందుకని? సో బ్యాంక్ వాళ్ళకి కావాల్సింది ఏంటి, మీరు లోను తీసుకున్న అమౌంట్ తిరిగి కడతారా లేదా, ఇంట్రెస్ట్ కూడా కలిపి కడతారా లేదా. కాబట్టి మీ డాక్యుమెంట్స్ చూసి మీకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటే దాన్ని బేస్ చేసుకొని లోన్ ఇస్తారు.
అవును.
కానీ చాలామంది ఏమంటారు, బ్యాంక్ వాళ్ళే లోన్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ ల్యాండ్ కానీ ఈ కన్స్ట్రక్షన్ కానీ ఇదంతా కూడా వ్యాలిడు, కమిషనర్లు ఇచ్చారు, అందరు ఇచ్చారని. ఈ డబ్బులు తీసుకొని కొంతమంది మరి చచ్చిన తర్వాత వాళ్ళు చచ్చేటప్పుడు ఎలా చస్తారో తెలియదు కానీ, చచ్చిన తర్వాత వాళ్ళు ఏం తీసుకెళ్తారో తెలియదు కానీ, కేవలం డబ్బు ప్రాతిపదిక మీద వాళ్ళకి ఆ దేవుడిచ్చిన వరం ఉద్యోగాలు చేయడం అనేది, ఆ ఉద్యోగాన్ని ప్రాస్టిట్యూషన్ వాళ్ళైనా వాళ్ళు ఏదో ఒకటి కష్టపడి కొంత శారీరక శ్రమ చేసి వాళ్ళ అవసరాలు తీర్చుకునే దానికోసం చేస్తారు. మరి ఈ దుర్మార్గులు వీళ్ళు ఎందుకు మరి ఈ డబ్బుతోటి ఏమవుతారో ఏం చేస్తారో తెలియదు కానీ అసలు ప్రకృతో లేదు, అన్నదమ్ములతో లేదు, ఇంట్లో పిల్లలతో కానీ ఎవరితో అయినా సరే ధనం మూలం ఇదం జగత్ అని అనుకొని డబ్బే ప్రాతిపదంగా లేకపోతే పవరే ప్రాతిపదంగా అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు చేసి ఇలా చేసి నేను అభినందిస్తున్నాను ఈ యొక్క హైడ్రా చర్యల్ని.
అవును, నిజంగా
ఎవరైతే మారథాన్ రేస్ చేశారో వీళ్ళకి సపోర్ట్గా వాళ్ళని కూడా కొనియాడుతున్నాను. కొంతమంది రాజకీయ నాయకులు, ప్రత్యేకంగా కొంతమంది సినీ నటులు కొత్త కొత్త కబుర్లు చెప్తున్నారు. నారాయణ గారు చెప్పినట్టు, సిపిఐ నారాయణ గారు చెప్పినట్టు అనేక రకాలైనటువంటి మాటలు చెప్తున్నారు. ఇంకా దొంగ దొరికినా కూడా అవసరం, అర్థమైందా?
అర్థమైంది సార్.
ఎవరు దొంగ అని వాడే అంటే వాడితో ఉన్న అవసరాలకి మిగతా వాళ్ళు కూడా ఎవరెవరు దొంగ అంటే దొంగ ఎవరో అట్లా అయిపోయేటట్టు చేస్తున్నారు.
అదే
నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను, ఎవరైతే అధికారులు లంచాల కోసమో లేకపోతే ఏ కారణం వల్ల అయినా కానీ ప్రలోభాల వల్లనో పైన అధికారులు చెప్పిన దాని వల్లనో సంతకాలు పెట్టారో వాళ్ళకి ఎవరైతే మిడిల్ మ్యాన్గా ఏజెంట్స్గా వ్యవహరించి ఇవన్నీ చేశారో, ఎవరైతే డిజైనింగ్స్ చేసి ఇవన్నీ కట్టించారో, ఎవరైతే బ్యాంకులో వాళ్ళు లోన్లు ఇచ్చారో, ఎవరైతే ఈ అక్రమాలకు అన్యాయాలకి పరోక్షంగా ప్రత్యక్షంగా కారణమయ్యారో వాళ్ళందరి మీద కేసులు బుక్ చేయాలి. వాళ్ళ సొంత ఆస్తులు ఏమైనా ఉంటే వాటిని అటాచ్ చేయాలి. దేనికి అటాచ్ చేయాలి మీరు అడగచ్చేమో. నువ్వు ఇంతకాలం అనుభవించావు, ఈ అనుభవించిన దానికి రెంట్ నీ దగ్గర నుంచి రికవరీ చేయాలి. మీకు ఒక సోషల్ స్టిగ్మా పడాలి. మీరు చెప్పే కథలు, కమామేషులు, బిగ్ బాస్లని, ఆ బాస్లని, ఈ బాస్లని మీరు చెప్పే దొంగ మాటలన్నిటికి కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. ఒక మనిషి ఎంత ఎత్తు పెరిగాడు, ఏ పదవిలో ఉన్నాడు, ఏ రాజకీయ అండదండలు ఉన్నాయి అనే దానికంటే అటువంటి వాళ్ళు నాకు స్నేహితులుగా అవసరం లేదు.
అంటే ఇప్పటికి కూడా చెప్తున్నారు కదా.
నాకు కావాల్సింది మంచివాళ్ళు. వాళ్ళు డబ్బున్నా లేకపోయినా, పదవున్నా లేకపోయినా వ్యక్తిత్వం, సమాజ సేవ కొంతైనా వాటిలో ప్రవహించేది నిజంగా రక్తమే, మురుగునీరు కాదు అనిపించే విధంగా వ్యక్తులు ఉండాలి.
ఓకే,
దయచేసి మార్చుకోండి. సెలబ్రిటీలకు ఉండాల్సినటువంటి గొప్ప లక్షణం ఏంటంటే త్యాగబుద్ధి ఉండాలి, సేవాబుద్ధి ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, అకౌంటబుల్గా ఉండాలి. అలా లేకుండా ఏయో కథలు చెప్పి మీకు వచ్చిన ఒక కొద్దిపాటి అవకాశాలు ఒక చక్కగా పుట్టడమో లేకపోతే ఒక పెద్ద కుటుంబంలో పుట్టడమో అనేక కారణాల వల్ల రాజకీయ నాయకుడు అవడమో లేకపోతే పవర్లోకి రావడమో జరుగుతుంది.
అంతవరకు కొన్ని కలిసి వస్తాయి కూడా. కానీ దాని తదనంతరం నీ వ్యక్తిత్వం, నీ మాటలు, నీ పనులు, నువ్వు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఆ భగవంతుని అనుగ్రహం, ఆశీస్సులు నీకు ఉండాలి. నువ్వు చేసే పనిలోనే నీ యొక్క సాధన, నీ యొక్క గొప్పతనం, నీ యొక్క మంచితనం, నీ విజయాలన్నీ కూడా నేను చూడగలగాలి. ఆ రోజు నేను అభినందిస్తాను. సంతోషం. రంగనాథ్ గారు కూడా నాకు కొంచెం తెలుసు, పోలీస్ వ్యవస్థలో న్యాయమూర్తిగా నేను చేశాను కాబట్టి.
Okay sir.
వారు కానీ వారి సిబ్బంది కానీ ధైర్యంగా, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో మిగతా నోటు కేటు ఓటు నేటు ఈ మిగతా కేసులు పక్కన పెడితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ధీరుడుగా నిలబడి ఆ పార్టీ ఈ పార్టీతో సంబంధం లేకుండా, ఇంక్లూడింగ్ దానవ నాగేంద్ర మీద కూడా కేసు పెట్టేయడం జరిగింది, వాళ్ళ పార్టీ వాడు అయినా కూడా.
అవును సార్, అందుకే ఈ హైడ్రాకి సంబంధించి సార్.
మరి దీనివల్ల ఏం జరగబోతుందో తెలుసా మీకు? చక్కగా మీరు రోడ్లో నడిచి వెళ్ళగలుగుతారు. తుఫాన్ వచ్చినా వరద వచ్చినా నిజంగా జరిగితే వీళ్ళు ఏదైతే ఆశయాలు ఉన్నాయో, ఇప్పుడు హైదరాబాద్లో ఈ ఎన్నో 25 కార్పొరేషన్లో ఎన్నో చేశారు. ఇప్పుడు మిగతా స్టేట్స్లో మిగతా జిల్లాల్లో కూడా ఇటువంటి కావాలని అడుగుతున్నారు. 200 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చారు. ఇవన్నీ నేను చదివాను. సో వాళ్ళు కార్యక్రమం చేసుకుంటున్నారు, సిబ్బందిని కూడా రిక్రూట్ చేస్తున్నారు. ఒక పోలీస్ స్టేషన్ కూడా ప్రత్యేకంగా దీనికోసం ఏర్పాటు చేసి దీనికి సంబంధించి ఏ కేసులు వచ్చినా అక్కడ ఇది చేస్తారు. దీంతో పాటు పోలీస్ స్టేషనే కాదు, ఒక ప్రత్యేకమైనటువంటి కోర్టు కూడా ఒకటి ఏర్పాటు చేయాలి. ఈ PMLA యాక్ట్లో ఎలా సీరియస్గా సివియర్గా పనిష్మెంట్స్ ఉన్నాయో అటువంటి పనిష్మెంట్లు పెట్టాలి.
ఎందుకంటే సార్ ఒకటి ఈ విషయంలోనే హైడ్రా విషయంలో ఇప్పుడు నాగార్జున N Convention అయితే కూల్చేశారు. కూల్ చేసిన అంటే ఇంత గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూల్ చేయాలని ఆదేశాలు వచ్చినా మళ్ళీ వెంటనే తను కోర్టులో హైకోర్టులో పిటిషన్ వేసుకోవడం ద్వారా ఉత్తర్వులు జారీ చేసింది, సర్వే చేయమన్నారు.
సర్వే చేయమన్నారు,
అదే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. మళ్ళీ సగం కూల్చివేసిన తర్వాత మళ్ళీ పిటిషన్ వేశారు హైకోర్టు.
వేసినా ఇప్పుడు ఏమి చట్ట ప్రకారం చర్యలు తీసుకోమన్నారు కానీ ఎటువంటి రిలీఫ్ ఎవరికి ఇవ్వలేదు.
ఒకవేళ దీనివల్ల
ఇది సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన తీర్పుల్లోనే క్షుణ్ణంగా క్లియర్గా ఉంది.
ఒకవేళ ఇది నిజంగానే కబ్జా చేసిన ల్యాండ్ అని తేలితే మాత్రము మరి హీరో నాగార్జునకి ఎలాంటి చర్యలు వర్తిస్తాయి సార్?
ఒక్క పర్టికులర్ వ్యక్తిని కాదమ్మా, ఎవరైతే కబ్జాదారులు ఉంటారో, ఎంక్రోజర్స్ ఉంటారో అక్కడ డిమాలిష్ చేయటమే కాకుండా మనం అడిగిన డిమాండ్లో కాంపెన్సేషన్ ఇయ్యే కాకుండా క్రిమినల్ కేసులు కూడా ఓనర్స్ మీద పెడతారు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ పేర్లు పెట్టుకోరు. ఒక ఆయన ఫామ్ హౌస్, ఒక రాజకీయ నాయకుడు, గొప్పవాడు, పెద్దవాడు, ముఖ్యమంత్రికి బంధువు, ఇది నాది కాదని అన్నాడు, వేరే వాళ్ళ పేరుతో ఉందని కాబట్టి నాది కాదన్నాడు. ఇంకొక ఆయన రాజుగారు సుమారు 15 ఎకరాలు కొట్టేశారు, ఆయన కేంద్ర మంత్రిగా చేశారని చెప్పి అని అంటున్నారు.
అవును.
మరి ఇది ఎంత అన్యాయం, అక్రమం, దుర్మార్గం.
సామాన్య మానవుడు, నేను ఒక దాంట్లో రాశాను, ఒక కవితలో రాశాను, మీకు చెప్పాలి ఈ సందర్భంగా.
చెప్పండి.
బూజు తుడిచేవాడు బేరీజు వెయ్యడు, సాలిపురుగు కష్టమెంతో గూడు కట్టాలంటే. ఒక సాలిపురుగు ఎంత కష్టపడితే ఒక గూడు కట్టుకుంటుంది. ఆ ఆక్రమణ తొలగించే అధికారులకేమో తెలుసు, అన్నమో రామచంద్ర అంటున్న ఆ ఆక్రమణదారుల బతుకుల గురించి, జీవితాల గురించి గద్దరన్నకి తెలుసు. అందుకే గుండెని ఎదురెడ్డి తుపాకీ కూడా తన గుండెల్లో గుచ్చుకున్న హక్కుల కోసమే పోరాడాడని గద్దర్ మీద రాసి దాన్ని ముగించానమాట.
మీరు మంచి రైటరు, మంచి కళాకారులుగా కూడా ఉన్నారు సార్.
నేను చాలా రాశానమ్మా, ఇదేముంది కానీ సందర్భం. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా సరే వాలంటరీగా బాబు ఏదో పొరపాటు జరిగింది, మేము సహకరిస్తున్నాము, మా పేరుతో ఉన్నా లేకపోయినా మేము అనుభవించాము, ఇదిగో తీసేసుకోండి. ప్రజలకు ఎంతో త్యాగం చేసే రాజకీయ నాయకుడు అంటే త్యాగం, దానం ఇయే కదా.
నేను జెన్యున్గా పర్చేజ్ చేశాను అంటున్నారు సార్.
ఎవరమ్మా జెన్యున్గా పర్చేజ్ చేసి ఎలా చేస్తారు జెన్యున్గా పర్చేజ్? ఎఫ్టీఎల్లో ఉండేది, ఆ ఏరియాలో ఉండేది ఎలా మీరు చేస్తారు? జెన్యున్ ఏముంది అక్కడ?
న్యాయం కోసం పోరాడతాము అంటున్నారు.
న్యాయం లేదు, అన్యాయం లేదు, అక్రమం లేదు. ఎవరి అంతరాత్మకు వాళ్ళకి తెలుసు, వాళ్ళు న్యాయం చేస్తున్నారా? మిత్రులారా, మీరు చేసిన దొంగ పనులు మీకు తెలుసు. దయ ఉంచి హృదయంలో నిజంగా మీకు ఆనందం కావాలంటే, హృదయంలో దుఃఖం లేకుండా సంతోషంతో మునిగిపోవాలంటే, తన తప్పు తను తెలుసుకున్నవాడు దేవుడితో సమానం. తప్పులు తెలుసుకోండి. మీరు ఏదైతే ఆక్రమణలు చేశారో, మీరు ఏదైతే అన్యాయంగా కన్వెన్షన్లు నడిపారో, లేకపోతే ఇంకోటి చేశారో, ఎవరైతే వాళ్ళు, నాకైతే నాకు పర్సనల్గా ఏం తెలియదు, నాకు ఎవరితోటి పరిచయాలు ఉన్నా కానీ సంబంధాలు పెట్టుకోను. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని కమ్యూనిస్ట్ నాయకుడు పుచ్చపల్లి ఆయన చెప్పాడు. కానీ మానవ సంబంధాలన్నీ ఆనందమైన అనుభూతితోటి ఉండే సంబంధాలుగా నేను భావిస్తాను. మంచి చేసే ప్రతివాడు నాకు మిత్రుడే, చెడు చేసే ప్రతివాడు నాకు వ్యతిరేకే. నేను కూడా నా జీవితంలో అనేక తప్పులు చేశాను. చేసిన తప్పులన్నింటినీ కూడా కాలక్రమేణా తెలుసుకొని సరిదిద్దుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళటం జరిగిందనమాట.
Thank you sir. ఇప్పటివరకు అయితే ఈ విషయాలపైన అంటే కొన్ని కేసుల పైన మీరు చెప్పారు, మాకు మంచి క్లారిటీ ఇచ్చారు. కానీ ఇప్పుడు మీ పుట్టినరోజు సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాను సార్. ఏంటి
చివరిగా ఒక మాట చెప్పాలి మీకు. ఓల్గా టెల్లిస్ అని చాలా ప్రముఖమైనటువంటి జర్నలిస్ట్ ఆమె. ఆమె పేమెంట్ డ్వెల్లర్స్ కోసం, ఆఫ్టర్ ఆల్ పేమెంట్ డ్వెల్లర్స్ అంటే రాత్రి అక్కడే పండుకుంటాడు, ఉదయం అక్కడే ఉంటాడు, అడుక్కు తింటాడు, కొంత తిని ఆడు బతికి పండుకుంటుంటే అటువంటి వాళ్ళని ఎంక్రోచర్స్గా గుర్తించి వాళ్ళని అక్కడి నుంచి తరిమేసే పరిస్థితి బాంబేలో జరిగితే ఆమె సుప్రీంకోర్టుకి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో పిటిషన్ వేసి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇప్పించింది, వాళ్ళకి ఆల్టర్నేటివ్ అకామిడేషన్ ఇప్పించి అప్పుడు దాన్ని కూల్చడమో తీసేయటమో ఏదో జరిగింది.
సార్.
అర్థమైందా?
అర్థమైంది.
నేనేం చెప్తున్నానంటే కొంతమంది పేదవాళ్ల ముసుగులో, కొంతమంది నాయకులు మతం ముసుగులో వచ్చి ఇదిగో గవర్నమెంట్ కూడా చాలా అక్రమంగా ఆక్రమించి కట్టింది ఉన్నాయి, అవన్నీ తీసేస్తారా లేదా అని అడుగుతున్నారు.
అవును సార్. అవును.
ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఇల్లీగల్గా కట్టింది జగన్ గారు వచ్చి పడగొట్టేశారు, కాబట్టి ఇక్కడ కూడా అటువంటి పడగొడతారా లేదా మీరు అని అడిగారు. అక్కడ ఆయన పడగొట్టినప్పుడు ఇంకా కూడా ఏవో పగలగొట్టేస్తారు ఇటువంటి గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ అని అనుకున్నారు, కానీ అవి జరగలేదు అక్కడ. కానీ ఇక్కడ రెండే రెండు సూటి ప్రశ్నలు వాళ్ళు అడిగేది. ఒకటి, పేదవాళ్ళు కట్టుకున్న ఇళ్ల గురించి ఏంటి, వాళ్ళ మీద మీరు దౌర్జన్యం చేసి ఇదే అన్నిటి మీద చేస్తారా లేదా. రెండు, గవర్నమెంట్ కట్టినటువంటి ఆక్రమణ కట్టడాలని ఏం చేస్తారు. ఈ రెండు విషయాలు అడుగుతున్నారు. నేనేం సలహా ఇస్తున్నానంటే పేదవాళ్ళకి ఆల్టర్నేటివ్ అకామిడేషన్ మీరు ఏర్పాటు చేయండి. ప్రభుత్వం ఎవరైతే డబ్బు కలిగి ఆక్రమించారో వాళ్ళ దగ్గర నుంచి రెంట్ వసూలు చేసి ఆ డబ్బుతోటి వీళ్ళకి కట్టించి ఇవ్వండి పేదవాళ్ళకి. మరి గవర్నమెంట్ డబ్బుతోటి బిల్డింగ్లు కట్టిన వాళ్ళు ఉన్నారు కదా, కొన్ని మనం ఇప్పుడు హుసేన్ సాగర్ దగ్గర కానీ చాలా దిక్కళ్ళ గవర్నమెంట్ పబ్లిక్ మనీతోటి వందల కోట్లతోటి పెద్ద పెద్ద బిల్డింగ్లు చేశారు. అక్కడ బోర్డు వేయండి, గవర్నమెంట్ తప్పిదం వల్ల కట్టిన బిల్డింగ్ ఇది, దీన్ని అది యాక్చువల్గా మేము డెమాలిష్ చేయాలి, కానీ ప్రజల యొక్క డబ్బు ప్రజల కోసమే ఇది చేస్తున్నాం కాబట్టి దీనికి కాంపన్సేషన్గా ఇదిగో ఈ పక్క ల్యాండ్, దీని దగ్గరలో ఇంత ల్యాండ్ ఉంది మాకు, దాన్ని కుంటగా మారుస్తాము, దాన్ని చెరువుగా మారుస్తాము, దాంట్లో చెట్లు నాటుతాము అని మీరు ఎవరైతే అప్పట్లో తప్పు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అయినా గవర్నమెంట్ కోసం కట్టినా కూడా దానితో పాటు ఆల్టర్నేటివ్ ఇంకోటి చూపించి పేదవాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ని ఈకో సిస్టమ్కి అనుకూలంగా సైంటిఫిక్గా చేయొచ్చు. ఇప్పుడు అటువంటి మెజర్మెంట్స్ లేకపోతే అటువంటి మెజర్స్ ఉన్నాయి.
సో అవి చేస్తూ చేస్తే ప్రకృతి కూడా మనల్ని అనుగ్రహిస్తుంది. ప్రకృతిలో దైవత్వాన్ని మనం చూడకపోయినా మానవత్వాన్ని చూడాలి.
ఖచ్చితంగా సార్.
కొంతమంది దైవత్వాన్ని చూడలేకపోతే వాళ్ళలో మానవత్వం చూడాలి. దైవత్వం మీరు లేదనుకున్న మానవత్వం ఏంటంటే మనుషులందరూ బతకాలి, ఉండాలి. మిమ్మల్ని అడవిలో పుట్టారు, తల్లిదండ్రులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మంచినీళ్ళు తాగితేనే ఒళ్ళు బతకద్ది అని మీకు ఎట్ట తెలుస్తుంది? ఆ భగవంతుడి సృష్టిలో పక్షులు, ఇతర జంతువులు మంచినీళ్ళు తాగుతుంటే నీకు కూడా దప్పిక అనేది వచ్చి తాగుతావు. సో ప్రకృతి నీకు అనేక విధాలుగా అన్నీ నేర్పిస్తుంది.
ఇప్పుడు చెప్పారు ఒక మాట, దైవత్వం అన్నా ఉండాలి లేకపోతే మానవత్వం ఉండాలి. దైవత్వము లేదు, మానవత్వము లేదు సార్, రాక్షసత్వమే మిగులుతుంది ఇప్పుడు.
అంటే రాజసత్వం అంటే ఇక్కడ ఒకటి ఉందమ్మా. నేను టవల్ మీద ఒక కవిత రాశాను. కుర్చీ నా ముందు టవల్ కూర్చొని ఉంది, కుర్చీ నా ముందు దాంట్లో టవల్ కూర్చొని ఉంది. ఒక న్యాయమూర్తి రూమ్లోకి వెళ్తే ఒక కుర్చీలో టవల్ వేసింది, దాని మీద నేను రాశాను, కుర్చీ నా ముందు టవల్ కూర్చుంది, చేస్తుంది సేవ, అవుతుంది సేవకురాలు, ఎందుకంటే మనసు లేని మనుషుల కంటే మంచి చెయ్యాలనే తపనతో అది పుట్టింది. మనసు లేని మనుషులు ఏం చేస్తారంటే వాళ్ళ హృదయం పాషాణమయ్యి వాళ్ళు ఏదనుకుంటారో అదే కరెక్ట్ అనుకొని దానికోసం ఒక ప్రవాహాన్ని నడుపుతారు కోరికల నిమిత్తం. ఆఖరికి వాళ్ళు పొందేది ఏంటంటే ఎవరైనా భూమిలో అన్నా కలవాలి, కాల్పులో అన్నా పోవాల్సింది. శ్మశాన వైరాగ్యం నేను చెప్పడం లేదు, కానీ అది తెలుసుకొని ఇప్పటికైనా నేను ఏ విధంగా నేను చేసిన తప్పులు, నేను రాజకీయాల నుంచి దూరంగా వచ్చాను. 40, 30, 43 సంవత్సరాల క్రితం ఢిల్లీలో ఎలక్షన్లు నిలబడి గెలిచాను. మాకు రాజకీయాలు తెలుసు, ఇక్కడ ఒక ఎమ్మెల్యే, అంబర్పేట ఎమ్మెల్యే నాకు మిత్రుడు, నాతో పాటు చదివాడు, మన మధు యాష్కి గారు, ఆయన మాకు జూనియరు.
మీరు రాజకీయాలలో కూడా ఉన్నారు సార్.
మాకు రాజకీయాలు తెలుసు. రాజకీయాలు, వ్యాపారాలు, డబ్బు, దశకం, పవరు, వీటిని కూడా మీకుంటే దాన్ని అనుభవించండి. కానీ తెలుసుకొని ఆలోచించి కొంచెం మసలుకొని ప్రజల సౌకర్యార్థం మీరు ప్రజల కొరకు అంకితమై చేయండి. దీనివల్ల రెండు బెనిఫిట్లు కూడా ఉన్నాయి.
సార్.
ఒక బెనిఫిట్ ఏంటంటే, మీ మీద ఏదైనా కేసులు పెడితే ఇప్పుడు అప్రూవర్గా మారితే ఎలా శిక్షలు తగ్గిపోతాయో, మీరు చేసిన నేరాన్ని ఒప్పుకొని మా తప్పుకి మన్నించి తక్కువ శిక్ష వేయమంటే తక్కువ శిక్ష కూడా వేసి ఏదో ఫైన్ వేసి వదిలేస్తారు. అది నెంబర్ 1. ప్రజల్లో కూడా మీకు అమితమైన ఫాలోయింగ్ ఆల్రెడీ ఉంటుంది. ఇప్పుడు సినీ నటులకి, కన్వెన్షన్లు కట్టిన వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి చాలామందికి, రాజకీయ నాయకులకి ఫాలోయింగ్ ఉంటుంది. ఆ ఫాలోయింగ్తో పాటు ఇంకా ఎక్కువ ఫాలోయింగ్ అవుతుంది. ఆ దేవుడు కూడా కరుణిస్తారు. ఎవరైతే మీ ఇళ్లల్లో చనిపోయి ఆ దేవుడి దగ్గర ఉన్నారని మీరు అనుకుంటారు, వాళ్ళ యొక్క అనుగ్రహం కూడా మీకు ఉంటుంది, వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉంటాయని చెప్పి నేను మనవి చేస్తూ, ఈ తప్పులు తెలుసుకుంటారని, అలాంటి పేమెంట్ డెల్లర్స్ లాంటి వాళ్ళ కోసం పోరాడేటటువంటి ఓల్గా టెల్లిస్ లాంటి వ్యక్తులున్న ఈ సమాజంలో ఇతరుల ఆస్తిని, ప్రజల ఆస్తిని అప్పనంగా కొట్టేసి దాంట్లో డబ్బు సంపాదించుకొని ఆనందం అనిపించుకుని ఆ దురాశని మానుకుంటారని నేను ఆశిస్తున్నాను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.